పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. భోగాపురం ఎవరో ఒకరిది అయిపోవాలా? శుభమాని విమానం దిగితే ఇవేం రాజకీయాలు? నా వల్లేనని జగన్, నా వల్లేనని చంద్రబాబు, వారంతా కాదు మోదీ అని భజన బృందం. ఇది ప్రజల కోసం చేసిందని ఒక్కరూ చెప్పరేమి? ఒక అతిపెద్ద ప్రాజెక్టును ఆ రెండు ప్రభుత్వాలు కలిసి పూర్తి చేశాయి. ఇది ప్రజలకు మేలు జరిగే ప్రక్రియ. ఇలాంటి విషయంలో రాజకీయాలు చేయడం కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ నాయకులు మాత్రమే చెల్లింది. ఈ క్రెడిట్ మొత్తం తమకే దక్కాలంటూ ఈ రెండు పార్టీలు కొట్టుకోవడం, మరో పార్టీ దానికోసం ఆశగా చూడడం ఇక్కడ చాలా హాస్యాస్పదంగా కనిపిస్తుంది. అసలు భోగాపురం ఎయిర్పోర్ట్ మోదీకి సంబంధించిందా, చంద్రబాబుకు సంబంధించిందా? రాష్ట్రంలోని ఇతర రాజకీయ పార్టీల నాయకుల గెలుపా అనే పరిస్థితిలో ఉందే తప్ప ప్రజలకు మేలు చేశామని ఓ ఒక్క రాజనాయకుడు కూడా చెప్పట్లేదు. రిపీట్, రాష్ట్రంలో ఇతర రాజకీయ పార్టీల నాయకుల గెలుపా అనే పరిస్థితిలో ఉందే తప్ప ప్రజలకు మేలు చేశామని ఒక్క రాజకీయ నాయకుడు కూడా చెప్పడం లేదు. ఇప్పటిదాకా తీరని డౌట్ ఏమిటంటే, భోగాపురం ఎయిర్పోర్ట్ను చూస్తే ఈ మొత్తం ఎవరో ఒకరు తన ఖాతాలో దాంట్లో వేసేసుకుందాం అనుకుంటున్నారు అంతే తప్ప ఎక్కడ కూడా ఏ రాజకీయ పార్టీలకు దీనిపైన చిత్తశుద్ధి మాత్రం లేదని తేలిపోయింది. ఉత్తరాంధ్ర వరదాయనిగా భావిస్తున్న విశాఖకు ప్రత్యామ్నాయ విమానాశ్రయంగా భావిస్తున్న భోగాపురంలో నిర్మిస్తున్న అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయేలా నిర్ణీత గడువు కంటే ముందే ప్రయాణికుల సర్వీసులు నిర్వహించేందుకు దాదాపు సిద్ధం కావడం సంతోషకరమైన విషయం. ఆదివారం నిర్వహించిన తుది ట్రయల్ రన్ విజయవంతం కావడంతో వచ్చే జూన్ నుంచి విమానాశ్రయ కార్యకలాపాల నిర్వహణకు మార్గం సుగమమైంది. ఈ క్రమంలోనే ఈ ఎయిర్పోర్టు అరుదైన రికార్డు నమోదు చేసింది. గ్రీన్ఫీల్డ్ విభాగంలో దేశంలోనే రెండో ఎయిర్పోర్టుగా ఖ్యాతి గడించింది. వాయువేగంతో నిర్మాణం పూర్తి చేసుకున్న గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయంగా కూడా భోగాపురం పేరు తెచ్చుకుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. కొద్ది నెలల్లోనే వినియోగదారులకు అందుబాటులోకి రానున్న ఈ విమానాశ్రయం విశాఖ నగరానికి, ఉత్తరాంధ్రకే కాకుండా యావత్ రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి గేమ్ చేంజర్గా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. తొలి కమర్షియల్ విమానాన్ని విజయవంతంగా రన్వేపైకి ఆహ్వానించిన తుది ట్రయల్ పూర్తి చేసిన అధికారులు ఇప్పుడు మిగిలి ఉన్న చిన్నా చితక పనులను పూర్తి చేయడంపై దృష్టి సారించారు. ఇక గ్రీన్ఫీల్డ్ విభాగంలో దేశంలో ఏర్పాటైన రెండో విమానాశ్రయం భోగాపురం. దీనికి ముందు ముంబై మహానగరంలో తొలి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మించారు. అయితే ఈ రెండు విమానాశ్రయాలను పోల్చి చూస్తే భోగాపురం విమానాశ్రయం కొన్ని అదనపు ప్రత్యేకతలను సంతరించుకోవడం విశేషం. ముంబై ఉన్న పాత విమానాశ్రయం ప్రయాణికుల రద్దీని తట్టుకోలేకపోతుండటంతో పెరుగుతున్న అవసరాలను తీర్చేందుకు వీలుగా ఆ నగరంలో మరో ఎయిర్పోర్ట్ నిర్మాణాన్ని పర్యావరణ హితంగా గ్రీన్ఫీల్డ్ విభాగంలో చేపట్టి ఇటీవల అందుబాటులోకి తీసుకొచ్చారు. అయితే ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు తీవ్ర జాప్యం, అంతరాయంతో ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు సాగాయని చెప్తున్నారు. దేశ ఆర్థిక రాజధాని ముంబైకి రెండో విమానాశ్రయం అవసరమని తొంభైవ దశకంలో ప్రభుత్వం భావించింది. కానీ అనేక అడ్డంకులు, ఇతర కారణాల నిర్మాణానికి సుదీర్ఘకాలం పట్టిందని అంటున్నారు. ఇదే సమయంలో దేశంలో మరో మెట్రో నగరమైన బెంగళూరు కూడా రెండో విమానాశ్రయం నిర్మాణానికి కర్ణాటక ప్రభుత్వం పదేళ్ల నుంచి ప్రయత్నాలు చేస్తూనే ఉంది. కానీ ఇంతవరకు కార్యరూపం తేలలేకపోయింది. ఇప్పుడున్న పరిస్థితులను పరిశీలిస్తే బెంగళూరుకి రెండో విమానాశ్రయం నిర్మాణం ఎప్పుడు చేపడతారో, ఎప్పుడు పూర్తి చేస్తారో తెలియని పరిస్థితి. కానీ ఎదుగుతున్న విశాఖ నగర అవసరాలకు అనుగుణంగా ప్రస్తుతం అక్కడున్న నేవీ విమానాశ్రయానికి ప్రత్యామ్నాయంగా చేపట్టిన Bhogapuram International Airport నిర్మాణం మాత్రం రికార్డు సమయంలో పూర్తయింది. ముంబైకి రెండున్నర దశాబ్దాలు పట్టినా బెంగళూరుకు ఎప్పుడు నిర్మిస్తారో తెలియని పరిస్థితి ఉన్నా విశాఖ విషయంలో మాత్రం నిర్మాణం ప్రారంభించిన సుమారు రెండున్నరలోనే పూర్తి కావడం విశేషం. వాస్తవానికి భోగాపురం విమానాశ్రయం ఐదేళ్ల క్రితమే పూర్తి కావాల్సి ఉంటుందని అంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో దీని నిర్మాణానికి శంకుస్థాపన జరిగినా రకరకాల కారణాల వల్ల పనులు ముందుకు సాగలేదు. రెండు వేల ఇరవై మూడులో అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి విమానాశ్రయానికి శంకుస్థాపన చేయగా నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత జగన్ అధికారం నుంచి దిగిపోయారు. దాంతో రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం భోగాపురం విమానాశ్రయాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని నిర్దేశించుకుంది. ప్రభుత్వ మార్గదర్శకంలో నిర్మాణ సంస్థ జీఎంఆర్ గ్రూప్ యుద్ధ ప్రతిపాదికన పనులు పూర్తి చేసింది. పలు ప్రత్యేకతలు సంతరించుకున్న భోగాపురం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు కల సాకారం చేసిన క్రెడిట్ సొంతం చేసుకున్న విషయంలో రాజకీయ యుద్ధం జరుగుతుండడం మాత్రం శోచనీయం. దీని చరిత్ర చూస్తే విశాఖలో ఉన్న రక్షణ శాఖకు చెందిన విమానాశ్రయాన్ని పౌర అవసరాలకు అనుగుణంగా విస్తరించడానికి వీల్లేకుండా నేవీ నుంచి ఆంక్షలు ఉండడంతో అంతర్జాతీయ నగరంగా ఎదుగుతున్న విశాఖ అవసరాలకు తీర్చిదిద్దేలా అధునాతన హంగులతో మరో విమానాశ్రయం నిర్మించాలన్న ఆలోచన పంతొమ్మిది వందల తొంభై ఏడు అప్పటి రాష్ట్ర ప్రభుత్వానికి కలిగింది. కానీ రాష్ట్ర విభజన తర్వాత కానీ ఆ ఆలోచన కదలిక రాలేదు. విభజిత ఆంధ్రప్రదేశ్లో ఏకైక పెద్ద నగరంగా విశాఖ ఉన్నందున అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు తప్పనిసరైంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉండడం, కేంద్రంలోని ఆ పార్టీ నుంచి కేంద్ర పౌర విమానయాన మంత్రి అశోక్ గజపతిరాజు ఉండడం వల్ల రెండు వేల పదిహేను జూన్లో విమానాశ్రయ నిర్మాణానికి సాంకేతిక అనుమతులు లభించాయి. జీఎంఆర్ కన్సార్టియం నిర్మాణ బాధ్యతలు చేపట్టింది. అప్పటి చంద్రబాబు సర్కార్ విమానాశ్రయానికి మొదట పదిహేను వేల ఎకరాలు అవసరమని, అనక ప్రజాగ్రహంతో ఐదు వేల ఎకరాల అవసరమని ప్రతిపాదించింది. అయినా భూసేకరణకు సంబంధించి అనేక వివాదాలు, కేసుల కారణంగా ప్రగతి లేకుండా పోయింది. చివరికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు రెండు నెలల ముందు ఫిబ్రవరి నెలలో అప్పటి సీఎం చంద్రబాబు హడావిడిగా శంకుస్థాపన చేశారు. రెండు వేల పంతొమ్మిది జూన్లో అధికారంలోకి వచ్చిన జగన్ సర్కార్ భూసేకరణకు రెండు వేల ఏడు వందల యాభై ఎకరాలకు కుదించడంతో పాటు తుది అనుమతులు సాధించి కరోనా అనంతరం రెండు వేల ఇరవై మూడులో మరోసారి శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి నిర్మాణ పనులు పుంజుకొని డెబ్బై ఐదు శాతం వరకు పూర్తయ్యాయి. అనంతరం వచ్చిన చంద్రబాబు సర్కార్ పనులు మరింత వేగం చేసి తుది దశకు తీసుకొచ్చింది. ఈ పరిస్థితిలో ఓ పెద్ద ప్రాజెక్టుకు రెండు ప్రభుత్వాలు కలిసి పూర్తి చేసి ప్రజలకు మేలు చేస్తున్నాయని భావించాలే తప్ప రాజకీయ లబ్ధి కోసం తాపత్రయపడడం సమంజసం కాదు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.